Hi to all. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఎవరన్నా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను. ఇక మెంటా వెళ్దాం బ్రదర్. ఇప్పుడు వీడియోలో వచ్చేసిందంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కింద పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ నుంచి మనకు క్లర్క్ పోస్టులు అయితే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం అయితే జరిగిందనమాట. కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు కూడా. అయితే బ్రదర్, ఈ నోటిఫికేషన్కి తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే తక్కువ మంది మాత్రమే అప్లై అయితే చేస్తారు. ఎందుకు తక్కువ మంది అప్లై చేస్తారనేది ఇదే వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూసి క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక చాలామంది అయితే అప్లై అయితే చేయరు, దీనికి తక్కువ కాంపిటీషన్ మాత్రమే. అండ్ ఇప్పుడు వీడియోలో క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ప్రతిదీ చెప్తాను. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు స్మాల్ రిక్వెస్ట్ కూడా, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జనరల్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రిప్షన్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక మెయిన్ వెళ్దాం బ్రదర్. మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి వచ్చినటువంటి ఆఫీస్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ICMR అంటే మనకు Indian Council of Medical Research నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు క్లర్క్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు కాబట్టి కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మ్యాటర్లోకి వెళ్ళిపోయినట్టయితే మనకి ముందుగా చూసుకున్నట్టయితే ఫస్ట్ పోస్ట్ వచ్చేసి LDC lower division clerk అంటారు. ఇవి మనకు గ్రూప్ సి కింద మనకు భర్తీ చేస్తున్నమాట. ఇక్కడ ఓవరాల్గా వచ్చేసి 3 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. యూఆర్ వాళ్ళకు 2 పోస్టులు అండ్ ఓబీసీ కేటగిరీలకు 1 పోస్టు. ఇక నెక్స్ట్ ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాలు ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఇక్కడ ఓబీసీ వాళ్ళకు ఒక పోస్ట్ అయితే ఉంది కాబట్టి వాళ్ళకి ఎక్స్ట్రా 30 సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే 3 ఇయర్స్ అడిషనల్గా ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని. ఇక నెక్స్ట్ శాలరీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు లెవెల్ 2 కింద 19,900 నుండి 63,200 శాలరీ అయితే వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే కానీ ఓవరాల్ మీకు 35,000 అబవ్ మీకు శాలరీ అయితే వస్తుంది ఇన్ హ్యాండ్ అనేది, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. ఇక నెక్స్ట్ మనకు క్వాలిఫికేషన్, ఇక్కడ LDC lower division clerk apply చేసుకోవాలంటే కనుక 12th pass అయి ఉండాలి. ఇంటర్మీడియట్ అనేది, ఇంటర్మీడియట్లో మీరు ఎనీ గ్రూపు బైపీసీ కానీ సిఎస్సి కానీ ఎంపీసీ కానీ హెచ్ఈసీ కానీ ఎనీ గ్రూప్ అనమాట. అదేవిధంగా మీకు కంపల్సరీగా టైపింగ్ స్పీడ్ అయితే అంటే టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ టైపింగ్ కానీ హిందీ టైపింగ్ కానీ. ఇంగ్లీష్ టైపింగ్ చేస్తే కానీ మీరు 35 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ చేయాలి. ఒకవేళ మీరు హిందీ టైపింగ్ చేస్తే కనుక 30 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే బ్రదర్, అప్లై చేసేటప్పుడు అవసరమైతే లేదు టైపింగ్ అనేది, బట్ మీరు అప్లై చేసిన తర్వాత మీరు టైపింగ్ అనేది నేర్చుకోండి. ఇదే కాదు, ఇంకా వివిధ రకాలైనటువంటి ఏవే ఇంకా వివిధ డిపార్ట్మెంట్ నుంచి మనకి క్లర్క్ పోస్ట్ అయితే వస్తుంటాయి కేవలం ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి. కాబట్టి మీరు వాటికి కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇండియన్ ఆర్మీలో కూడా మనకు క్లర్క్ పోస్టులు కూడా కంప్యూటర్ టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. కాబట్టి అటువంటి అంటే డిఫెన్స్ జాబ్స్ కూడా మీకు రిలేటెడ్గా మీకు అంటే అవసరం అయితే పడుతుందన్నమాట. టైపింగ్ అనేది మీరు నేర్చుకోండి, ప్రతి ఒక్క దానికి మీకు యూజ్ అవుతుందన్నమాట. ఇక సెకండ్ పోస్ట్ వచ్చి మనకు అప్పర్ డివిజన్ క్లర్క్ UDC అంటారన్నమాట. ఇవి కూడా మనకు గ్రూప్ సి క్యాడర్ కింద పనిచేస్తున్నటువంటి పోస్టులు అన్నట్టు కూడా. ఇక నెక్స్ట్ ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఒక్క పోస్ట్ మాత్రమే, అది కూడా you're category. You're అంటే అన్రిజర్వ్డ్, ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ చూసుకుంటే 25,500 నుండి 81,100 శాలరీ అయితే వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 42,000 అబోవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 18 నుండి 27 సంవత్సరం ఉన్నటువంటి ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక డిగ్రీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు కంప్యూటర్ టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. ఇక్కడ మీరు డిగ్రీ కానీ బీటెక్ కానీ బీ ఫార్మసీ కానీ ఎవరైనా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ టైపింగ్ వచ్చేసి సేమ్ అనమాట. ఇంగ్లీష్ టైపింగ్ వచ్చేసి 35 వర్డ్స్ పర్ మినిట్, హిందీ వచ్చేసి 30 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక థర్డ్ పోస్ట్ వచ్చి మనకు టెక్నీషియన్ 1 అనమాట. ఇవి కూడా మనకు గ్రూప్ సి పోస్టులు. ఓవరాల్గా ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారంటే 4 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఓబీసీ వాళ్ళకు 3 పోస్టులు, ఎస్సీ వాళ్ళకు 1 పోస్టు. ఇక ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 నుండి 28 సంవత్సరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఓబీసీ వాళ్ళకు పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి 18 నుండి 31 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి 18 నుండి 33 సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ శాలరీ చూసుకున్నట్టయితే 19,900 నుండి 63,200 శాలరీ అయితే వస్తుంది. ఇక అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 35,000 అబవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. అయితే బ్రదర్ దీనికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు 12th intermediate అనమాట. ఇంటర్మీడియట్లో మీరు కంపల్సరీగా సైన్స్ సబ్జెక్ట్ అయితే చేసి ఉండాలి. అండ్ ఓవరాల్ మీకు 55% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలన్నమాట. అండ్ అదేవిధంగా మీరు అట్లీస్ట్ 1 ఇయర్ అనేది మీరు డిప్లొమా అయితే చేసి ఉండాలి. డిప్లొమా కూడా ఏ దాంట్లో అంటే కనుక మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ DMLTలు అయితే మీరు కంపల్సరీగా చేసి ఉండాలన్నమాట. ఇది చేసిన వాళ్ళు టెక్నీషియన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనకు ల్యాబ్ అటెండెంట్ అనమాట. ఓవరాల్గా మనకు 3 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. యూఆర్ వాళ్ళకు 2 పోస్టు, ఓబీసీ వాళ్ళకు 1 పోస్టు. ఇక్కడ మిగతా కేటగిరీ వాళ్ళకు పోస్ట్ లేకపోతే యూఆర్ కేటగిరీలో అయితే అప్లై అయితే చేసుకోండి బ్రదర్. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 నుండి 25 సంవత్సరం ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఇక్కడ ఓబీసీ కేటగిరీ వాళ్ళు కూడా ఒక పోస్ట్ అయితే ఉంది కాబట్టి 18 నుండి 28 సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక శాలరీ చూసుకుంటే 18,000 నుండి 56,900 శాలరీ వస్తుంది. అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 32,000 అబోవ్ మీకు శాలరీ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మనకు ల్యాబ్ అటెండెంట్ కూడా మనకు గ్రూప్ సి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనికి ఓవరాల్గా క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ల్యాబ్ అటెండెంట్కి 10th pass అయి ఉండాలి. 10th కూడా మీరు కంపల్సరీగా 50% మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి. అండ్ అదేవిధంగా మీకు కంపల్సరీగా ల్యాబ్ అటెండెంట్గా 1 ఇయర్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ లేకపోతే ఏవైతే గవర్నమెంట్ రిజిస్టర్ ఉన్నటువంటి అంటే అప్రూవల్ ఉన్నటువంటి ల్యాబ్ ఏవైతే ఉంటాయో వాటిలోనే మీకు కంపల్సరీగా ల్యాబ్ అటెండెంట్గా 1 ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ మన సబ్స్క్రైబర్కి చాలామందికి అయితే దీనికి క్వాలిఫికేషన్ అయితే ఉంది అనుకుంటున్నాను. కాబట్టి మీరు అప్లై చేసుకుంటే కానీ అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకు ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. అయితే బ్రదర్, ప్రజెంట్ వచ్చేసి మనకు నోటిఫికేషన్ మాత్రమే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అండ్ అప్లై లాస్ట్ డేట్ ఎప్పుడు, అండ్ సిబిటి ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు, అండ్ అదేవిధంగా స్కిల్ టెస్ట్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనేది ఇంకా డేట్ అయితే వాళ్ళు మెన్షన్ చేయలేదు. వాళ్ళు ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారన్నమాట. అండ్ నోటిఫికేషన్ మీరు ఏం చేస్తారంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది మొత్తం కూడా తెలుసుకొని వాటికి మీరు ప్రిపేర్ అయితే అవ్వండి. అండ్ అదేవిధంగా మీకు అక్కడ కంప్యూటర్ టైపింగ్ కూడా మీకు రాకపోతే నేర్చుకొని పెట్టుకోండి. అండ్ మీకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీకు స్టార్ట్ అయిన తర్వాత మన Telegram group and WhatsApp channel అయితే మీకు అప్డేట్ చేస్తాను. మీరు అక్కడ కూడా జాయిన్ అయ్యి మీరు అక్కడ ఉండండి. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి LDC lower division clerk and upper division clerk, మనకు LDC and UDC ఈ పోస్టులకు వచ్చేసి మనకు టైర్ 1 అనేది సిబిటి ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు, computer test. And tier 2 వచ్చేసి కంప్యూటర్ స్కిల్ టెస్ట్ అనమాట, అంటే టైపింగ్ టెస్ట్. అంటే ముందుగా ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత మనకు టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ ముందుగా ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సెక్షన్ వైజ్గా మనకు డివైడ్ చేశారు. ఇక్కడ సెక్షన్ ఏలో వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ 20 క్వశ్చన్లు 20 మార్కులు. సెక్షన్ బిలో వచ్చేసి general knowledge and including current affairs 20 క్వశ్చన్లు 20 మార్కులకు. అండ్ సెక్షన్ సిలో వచ్చేసి మనకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి 20 క్వశ్చన్లు 20 మార్కులు. అండ్ సెక్షన్ డిలో వచ్చేసి కంప్యూటర్ యాప్టిట్యూడ్ అనమాట, 20 క్వశ్చన్లు వస్తాయి 20 మార్కులకు. అండ్ సెక్షన్ ఈ వచ్చేసి క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ అనమాట, 20 క్వశ్చన్లు వస్తాయి 20 మార్కులకు. ఓవరాల్గా 100 క్వశ్చన్లు వస్తే 100 మార్కులకు క్వశ్చన్ పేపర్ అయితే వస్తుంది. అండ్ ఓవరాల్ మీకు 90 నిమిషాలు, గంటన్నర మీకు టైమింగ్ అయితే ఉంటుందన్నమాట. అయితే పడితే ఇక్కడ మనకు సెక్షన్ వైజ్గా మనకు క్వాలిఫై మార్క్స్ అయితే లేవని వాళ్ళైతే మెన్షన్ చేశారన్నమాట, చూసుకోండి ఒకసారి. ఇక నెక్స్ట్ మనకి నెగిటివ్ మార్కింగ్ ఉందా అని చూసుకున్నట్లయితే నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.25, 4 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది. అదేవిధంగా ప్రతి కరెక్ట్ అయినటువంటి ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఒకసారి మీరు గమనించండి. ఇక నెక్స్ట్ మీరు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మళ్ళీ కంప్యూటర్ టెస్ట్ అయితే ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టైపింగ్ టెస్ట్ అనమాట. ఇంగ్లీష్ వచ్చేసి 35 words per minute, Hindi typing వచ్చేసి 30 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ చేయాలి. ఇది కంపల్సరీ అనమాట. ఇక నెక్స్ట్ మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకు technician 1 and lab attendant పోస్టులకు మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ మనకు CBT 1 exam అయితే కండక్ట్ చేస్తారు. ఇది ఓన్లీ ఎగ్జామ్ మాత్రమే, దీనికి ఎటువంటి కంప్యూటర్ టైపింగ్ అయితే అవసరం అయితే లేదు. ఇక్కడ ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక మనకు సెక్షన్ వైజ్గా అయితే మనకు డివైడ్ చేశారు. ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు. General knowledge and include current affairs 10 మార్కులు వస్తాయి, 10 క్వశ్చన్లు అనమాట. And general intelligence and reasoning నుంచి 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు. క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ నుంచి 10 క్వశ్చన్లు వస్తాయి 10 మార్కులకు. అండ్ అదేవిధంగా subject knowledge, skill test and basic biology ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనకు 60 క్వశ్చన్లు వస్తాయి 60 మార్కులకు. ఓవరాల్గా 100 క్వశ్చన్లు వస్తే 100 మార్కులకు అనేది మనకు క్వశ్చన్ పేపర్ అయితే వస్తుంది. అండ్ ఓవరాల్గా 90 నిమిషాలు అంటే మనకు గంటన్నర ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట.
ఇక దీనికి సెక్షన్ వైజ్గా మనకు క్వాలిఫై మార్క్స్ అయితే ఉండవు. ఇక అదేవిధంగా దీనికి నెగిటివ్ మార్కింగ్ ఉందంటే నెగిటివ్ మార్కింగ్ కంపల్సరీ ఉంది, 0.25. నాలుగు తప్పులకు 1 మార్క్ కట్ అవుతుంది. అదేవిధంగా కరెక్ట్ అయిన ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ప్రతి ఇక్కడ మీరు క్వాలిఫై నేచర్ మార్క్స్ అయితే చూసుకోవచ్చు. You are OBC వరకు 50% రావాలి. ఇక ఎస్సీ క్యాండిడేట్ వరకు 40% రావాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు అన్ని పోస్టులకు కలిపి ఎల్డీసీ, యూడీసీకి టైపింగ్ టెస్ట్ అయిపోయిన తర్వాత అండ్ ఈ పోస్టులకు వచ్చేసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ అనేది డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఉందంటే కనుక మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి మనకు how to apply and application fee అనమాట. How to apply విషయానికి వస్తే కనుక ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే వీడియో డిస్క్రిప్షన్ మీకు లింక్ అనేది యాక్టివేట్ చేస్తాను. And Telegram group and WhatsApp channel కూడా మీకు అప్డేట్ చేస్తాను అనమాట. అండ్ ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకు అన్ని పోస్టులు LDC lower division clerk, upper division clerk, technician 1 and lab అటెండెంట్కి ఈ అన్ని పోస్టులకు వచ్చేసి you're OBC వాళ్ళు వచ్చేసి ₹2000 అనేది మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫీజు. ఇక నెక్స్ట్ ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్ వాళ్ళు కానీ అండ్ ఉమెన్ కేటగిరీ వాళ్ళు, ఉమెన్ కేటగిరీ అంటే అన్ని క్యాస్ట్ వాళ్ళు అనమాట, వాళ్ళు వచ్చేసి ₹1600 అనేది మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే బ్రదర్ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు చెప్పాను కదా కాంపిటీషన్ చాలా తక్కువ మంది మాత్రం అప్లై చేసుకుంటారు, చాలా తక్కువ కాంపిటీషన్ మాత్రమే ఉంటుందని. ఇక్కడ ఎందుకంటే అప్లికేషన్ అనేది చాలా హైలో అవుతుంది కాబట్టి చాలామంది అయితే అప్లై అయితే చేసుకోరు. అంటే మీకు ఎవరికైనా జాబ్ అనేది ఇంపార్టెంట్, కంపల్సరీ నేను జాబ్ కొట్టగలను, జాబ్ ప్రిపేర్ అవుతున్నాను, నేను 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను, కాంపిటేటివ్ ఫీల్డ్ అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు అప్లికేషన్ ఫీజు అనేది మీరు పేమెంట్ చేసుకుని మీరైతే ప్రిపేర్ అవ్వండి బ్రదర్. లేదు ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు అప్లై చేయకుండా ఉండడమే బెటర్ అనమాట. ఎందుకంటే మీకు అంటే అమౌంట్ అనేది వేస్ట్ అవుతుంది అనమాట మీరు ఊరికే ట్రై చేద్దాం అనుకుంటే కనుక. ఇక నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ నేషనాలిటీ చూసుకుంటే మనకు ఎవరైతే citizen of India, Indian citizens ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకు సిబిటి ఎగ్జామ్ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తారంటే ఇక్కడ మనకు గువాహతి ఏవైతే సెంటర్స్ ఉన్నాయో మనకు CBT test and typing test మొత్తం కూడా మనకు గువాహతిలో అయితే మనకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తామని ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. ఒకసారి చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ అండ్ క్వాలిఫికేషన్ ఉండి మెయిన్గా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కానీ అప్లై అయితే చేసుకోండి బ్రదర్, అంతే. జాబ్ అనేది ఇంపార్టెంట్ అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంతే బ్రదర్. మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో వర్క్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి మనకి ఏవైతే క్లర్క్ పోస్ట్లో వచ్చినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ అయినా కింద కామెంట్ చేయండి. మీకు నోటిఫికేషన్ కావాలంటే మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.